అందరికీ స్వాగతం. ఈరోజు మనం ద్వితీయోపదేశకాండములోని 3వ అధ్యాయంలోకి వెళ్దాం. ఇది చాలా ఆసక్తికరమైన భాగం. మన ముందున్న ఈ మూల గ్రంథం అంటే ఇశ్రాయేలీల ప్రయాణంలో ఒక ముఖ్యమైన ఘట్టాన్ని చూపిస్తుంది.
అవును.
వాళ్ళప్పటికే సీహోను రాజును ఓడించారు కదా, ఇప్పుడు వాళ్లు బాషాను వైపు వెళ్తున్నారు.
అది మరో శక్తివంతమైన రాజ్యం.
నిజమేనండి.
సో ఈ అధ్యాయంలో వాళ్ల యుద్ధ విజయాలు, ఆ వాగ్దాన భూమిలో మొదటి అడుగులెలా వేశారు, మరి ఆ నాయకత్వ మార్పులో ఉన్న డ్రామా, ఇవన్నీ ఎలా ఉన్నాయో చూద్దాం.
అవును, అంటే కేవలం సంఘటనలు తెలుసుకోవడమే కాదు, వాటి వెనుకున్న అర్థమేమిటి, ఆ వివరాలేంటి అనేది మన లక్ష్యమన్నమాట.
నమస్కారం. మీరు చెప్పింది నిజమే. ఈ అధ్యాయం కేవలం యుద్ధాలు, భూముల గురించి మాత్రమే కాదు. యొర్దానుకు తూర్పున జరిగిన ఈ సంఘటనలు అవి దేవుడిచ్చిన మాట నెరవేరడంలో చాలా ముఖ్యమైన మెట్లు అని చెప్పొచ్చు. యుద్ధంలో ఉన్న కఠినమైన నిజాలు, దేవుడి ఆజ్ఞంలోని సంక్లిష్టత, తరాల మధ్య బాధ్యతలు ఎలా మారాయి, ఒక గొప్ప నాయకుడి వ్యక్తిగత బాధ, ఇవన్నీ ఇందులో ఉన్నాయి.
అవును.
ఈ అంశాలన్నీ కథలో ఎలా కలిసిపోయాయో చూద్దాం.
కథనం మొదలవ్వడమే భలే ఉత్కంఠగా ఉంది కదా. బాషాను రాజైన ఓగు తన ప్రజలందరితో కలిసి ఎద్రేయి అనే చోట ఇశ్రాయేలీలతో యుద్ధానికి రెడీ అయ్యాడు.
అవును, మొదటి వచనంలో అదే ఉంది.
ఒక్కసారి ఆలోచించండి, అప్పటికే ఒక పెద్ద యుద్ధం గెలిచారు. ఇప్పుడు మళ్లీ ఇంకో బలమైన శత్రువెదురుగా ఉన్నాడు.
ఓగు అంటే మామూలు శత్రు కాదండి. ఆ బాషాను ప్రాంతం చాలా సారవంతమైనది, వ్యూహాత్మకంగా కూడా చాలా ముఖ్యమైనది. ఓగు అతని సైన్యం చాలా బలమైన వాళ్లు అని పేరు.
ఓ.
సీహోనుపై గెలిచినా ఇది వాళ్లకు ఇంకో పెద్ద పరీక్ష అన్నమాట.
కాని అప్పుడే దేవుడు భరోసా ఇస్తున్నాడు. రెండో వచనంలో యెహోవా మోషేతో చాలా స్పష్టంగా చెప్పాడు చూడండి, అతనికి భయపడకుము.
అవును.
అతనిని అతని సమస్త జనమును అతని దేశమును నీ చేతికి అప్పగించియున్నాను. హెష్బోన్లో నివసించిన అమోరీయుల రాజైన సీహోనుకు చేసినట్లు ఇతనికి నీ చేయవలెను.
కరెక్ట్.
అంటే గతం భవిష్యత్తుకు హామీ ఇస్తోందిక్కడ.
ఇది కేవలం ధైర్యం చెప్పే మాట కాదు. వాళ్ల బలం కేవలం సైన్యంలోనే లేదని, దేవుడి సహాయంపై ఆధారపడమని గుర్తుచేస్తోంది. ఆ సీహోనుపై విజయాన్ని మళ్లీ గుర్తు చేయడం ద్వారా దేవుడి శక్తి ఎప్పుడూ ఉంటుందని, ఆయన మాటలు నమ్మదగినవని నొక్కి చెప్తోంది.
ఆ తర్వాత జరిగిన విజయం అబ్బో ఎంత సంపూర్ణంగా ఉందో చూడండి. మూడో వచనంలో ఉంది కదా, ఒక్కడును మిగలకుండా అతని కుమారులందర్నీ అతని సమస్త జనమును హతము చేసి తిమి అని.
అవును.
ఇది కేవలం ఓటమి కాదు, పూర్తిగా నిర్మూలించడం అన్నమాట. రాజు, కొడుకులు, ప్రజలు ఎవ్వరూ మిగల్లేదు.
ఈ సంపూర్ణత ఈ అధ్యాయంలో మనకు మళ్లీ మళ్లీ కనిపిస్తుంది.
ఇది దేవుడిచ్చిన ఆజ్ఞను నేరుగా అమలు చేయడంగా ఈ పుస్తకంలో చూపించారు. అంటే సైనిక వ్యూహం ఉండి ఉండొచ్చు, కానీ చివరి విజయం మాత్రం దేవుడిచ్చిన మాటకు, ఆయన జోక్యానికి గుర్తుగా నిలుస్తుంది.
అంతేకాదు, వాళ్ళు ఆక్రమించిన పట్టణాల సంఖ్య, వాటి రక్షణ ఏర్పాట్లు, వాటి గురించి కూడా చాలా వివరంగా ఉంది.
అవును, 4వ 5వ వచనాలు. అర్గోబు ప్రాంతంలో 60 పట్టణాలున్నాయట. అన్నీ గొప్ప ప్రాకారములు, గవునులు, గడియలు గల దుర్గములు.
కాకుండా పోలేదట.
ఇది నిజంగా ఆశ్చర్యపరిచే విజయం. ఆ రోజుల్లో అంత బలమైన కోటల్ని అంత ఎక్కువ సంఖ్యలో జయించడమంటే మామూలు విషయం కాదు. ఇది ఇజ్రాయేలీల పోరాట శక్తిని, వాళ్లకు దేవుడి నుంచి అందిన సహాయాన్ని స్పష్టంగా చూపిస్తుంది.
నిజమే.
ఈ గెలుపు వాళ్ల ధైర్యాన్ని ఎంత పెంచి ఉంటుందో, ఆ వాగ్దాన భూమిని మేం తీసుకోగలము అనే నమ్మకాన్ని ఎంత బలపరిచి ఉంటుందో మనం ఊహించొచ్చు.
అయితే ఈ సంపూర్ణ విజయం వెనుక ఒక కొంచెం కఠినమైన విషయముంది కదా. 6వ వచనంలో పట్టణాల్లోని పురుషులనేమి, స్త్రీలనేమి, పిల్లలనేమి అందరినీ నిర్మూలము చేసితిమి అనుంది.
అవును, సీహోన్ విషయంలో చేసినట్లే ఇక్కడా చేశారట. దీన్నే హెరేం అంటారు కదా, అంటే దేవునికి ప్రతిష్ఠించి పూర్తిగా నాశనం చేయడం. అవునండి, ఈ హెరెమనే భావన ఈ పుస్తకాన్ని అర్థం చేసుకోవడంలో చాలా ముఖ్యం. మనం ఇప్పుడు చూస్తే చాలా కఠినంగా అనిపించొచ్చు, కానీ ఈ పుస్తకం రాసిన కాలం, సందర్భం చూస్తే ఇది దేవుడి ఆజ్ఞగా గెలిచిన వాటిని పూర్తిగా ఆయనకు అప్పగించే ఒక మతపరమైన చర్యగా చూపించారు.
ఓ.
దాని ఉద్దేశమేమై ఉంటుందంటే, బహుశా ఓడిపోయిన ప్రజల మతపరమైన ప్రభావాలను పూర్తిగా తీసేయడం, దేవుడికి పూర్తి విధేయత చూపించడం అయ్యుండొచ్చు. ఇక్కడ మన ఉద్దేశం తీర్పు చెప్పడం కాదు, ఆ పుస్తకం ఏం చెప్తోందో, ఆనాటి సందర్భంలో దాని అర్థమేంటో చెప్పడమే.
ఆసక్తికరమైన విషయమేంటంటే ప్రజలను నాశనం చేశారు కాని 7వ వచనంలో పశువులను, పట్టణాల్లోని వస్తువులను మాత్రం దోపిడీగా తీసుకున్నారని ఉంది.
అవును.
అంటే ఆ హెరెం ఆచరణలో కూడా తేడాలున్నాయా?
విషయమే. ఆ హెరెం ఎప్పుడూ ఒకేలా జరగలేదు. కొన్నిసార్లు మనుషులతో సహా అన్నీ నాశనం చేశారు. కొన్నిసార్లు ఇక్కడలాగా మనుషులను నిర్మూలించి వస్తువుల్ని, పశువుల్ని తీసుకోవడానికి అనుమతిచ్చారు. ఇది బహుశా ఆ పరిస్థితిని బట్టి, దేవుడిచ్చిన నిర్దిష్టమైన ఆజ్ఞను బట్టి మారిందేమో.
ఇక ఈ బాషాను రాజైన ఓగ్ గురించి కొన్ని భలే విచిత్రమైన వివరాలున్నాయి. 11వ వచనం చూస్తే అతను రెఫాయీలులో మిగిలిన ఆఖరివాడట.
అవును, రెఫాయీలు.
ఈ రెఫాయీయులంటే పాతకాలంలో చాలా బలవంతులు, దాదాపు రాక్షసులలాంటి వారని చెప్తారు కదా.
అవునండి, ఆ కథనాలున్నాయి.
అతని ఇనుప మంచం గురించి కూడా చెప్పారు. అది అమ్మోనీయుల రబ్బా అనే ఊళ్ళో ఉందట. దాని పొడవు 9 మూరలు, వెడల్పు 4 మూరలు.
అబ్బా!
అంటే సుమారుగా 13 అడుగుల పొడవు, 6 అడుగుల వెడల్పు. ఎంత పెద్ద మనిషో అతను!
సరిగ్గా చెప్పారు.
ఈ ఓగు గురించిన వర్ణన కేవలం శత్రువు ఎంత బలంగా ఉన్నాడో చెప్పడానికి కాదు. బహుశా దాని వెనక ఇంకా లోతైన అర్థం ఉందేమో. ఈ రెఫాయీయులు ఆనాటి ప్రజల మనస్సుల్లో ఉన్న పాత భయాలకు, దాటలేని అడ్డంకులకు గుర్తులేమో.
ఓ, అలాగా?
అటువంటి చివరి రాక్షసుణ్ణి ఓడించడం ద్వారా ఇజ్రాయేలీయులు కేవలం బాషానునే కాదు, తమ పాత భయాలను కూడా గెలుస్తున్నారని చెప్పడానికేమో ఇది. ఆ ఇనుప మంచం బహుశా ఓడిపోయిన పాత శక్తులకు, దాటిన భయాలకు ఒక గుర్తుగా మిగిలిపోయిందేమో.
అవును, కావచ్చు.
దేవుడి సహాయంతో ఎంత పెద్ద అడ్డంకులనైనా దాటొచ్చు అనే విషయాన్ని ఇది ఇంకా బలపరుస్తుంది.
అంత భయంకరమైన రాజును ఓడించి రాజ్యాన్ని గెలిచిన తర్వాత సహజంగా తర్వాత జరిగేది భూమి పంపకం కదా.
అవును.
యొర్దానుకు తూర్పున వాళ్లు గెలిచిన ఈ పెద్ద భూమిని ఎలా పంచుకున్నారనేది తర్వాతి ముఖ్యమైన విషయం.
అవునండి, ఈ పంపకం ఇది యొర్దాను నది దాటక ముందే జరిగిందనమాట. ఇది చాలా ముఖ్యం. 12వ వచనం రూబేను గాదు గోత్రాలకు ఇచ్చిన ప్రాంతం గురించి చెప్తోంది. అర్నోను లోయలోని అరోయేరు నుంచి గిలాదు కొండలో సగం, దాని పట్టణాలు వాళ్లకొచ్చాయి. 16, 17వ వచనాల్లో ఈ సరిహద్దులు ఇంకా క్లియర్గా ఉన్నాయి. గిలాదు నుంచి అర్నోను లోయ మధ్య వరకు, అమ్మోనీయుల సరిహద్దు అయిన యబ్బోకు నది వరకు, అలాగే కిన్నెరెత్తు సముద్రం అంటే ఇప్పుడు గలిలయ సముద్రం నుంచి ఉప్పు సముద్రం, మృత సముద్రం వరకు, ఆ పిస్గా కొండ దిగువన ఉన్న అరాబా మైదానం, యొర్దాను లోయ కూడా ఇందులో భాగమే.
ఓకే, మరి మిగిలిన గిలాదు, ఓగు రాజ్యమైన బాషాను మొత్తం మనష్షే అర్ధగోత్రానికిచ్చారు. ఇది 13వ వచనంలో ఉంది.
అవును.
ఇందులో ఒక చిన్న కథ కూడా ఉంది. మనష్షే కొడుకైన యాయీరు అర్గోబు ప్రాంతాన్ని గెలిచి దానికి తన పేరు పెట్టాడట, యాయీరు బాషాను గ్రామాలు అని.
కరెక్ట్.
ఈ పేర్లు ఈ పుస్తకం రాసే రాటికి కూడా వాడుకలో ఉన్నాయని రచయిత నొక్కి చెప్పడం కూడా గమనించొచ్చు. మాకీర్యులకు వాళ్లు కూడా మనష్షే వంశస్థులే, గిలాదు ఇచ్చినట్లు 15వ వచనంలో ఉంది.
ఈ వివరాలన్నీ కేవలం జాగ్రఫీ లెసన్ కాదు. రూబేను, గాదు, మనష్షే అర్ధగోత్రాలు ఈ భూములు చాలా బాగున్నాయని, తమ పశువుల మందలకు సరిపోతాయని, ఇక్కడే ఉంటామని అడిగారు. ఆ కథనం సంఖ్యాకాండం 32లో వివరంగా ఉంది.
అవును.
మోషే సరే అన్నాడు, కాని ఒక షరతు పెట్టాడు. స్ట్రాటజీగా చూస్తే ఈ సరిహద్దులన్నీ కలిసి యొర్దానుకు తూర్పున ఒక మంచి రక్షణ వలయాన్ని, సారవంతమైన పశుపోషణ ప్రాంతాన్ని ఏర్పాటు చేశాయి. ఇది పశ్చిమాన జరగబోయే విజయాలకు ఒక ముఖ్యమైన బేస్ క్యాంప్ లాంటిది, వెనుక నుంచి రక్షణ ఇచ్చే ప్రాంతం కూడా.
మీరు చెప్పిన ఆ షరతు ఏంటో చూద్దాం. ఇది 18 నుంచి 20 వచనాల్లో స్పష్టంగా ఉంది. రూబేను, గాదు, మనష్షే గోత్రాలకి చెందిన యుద్ధం చేయగల మగవాళ్లందరూ వాళ్ల భార్యల్ని, పిల్లల్ని, వాళ్ల దగ్గరున్న చాలా పశువుల్ని వారికిచ్చిన పట్టణాల్లో వదిలేసి యొర్దాను దాటి మిగతా ఇస్రాయేలీలతో కలిసి యుద్ధం చేయాలి.
కరెక్ట్.
పశ్చిమ తీరంలోని భూముల్ని పూర్తిగా గెలిచి వాళ్ల అన్నదమ్ములు కూడా తమ వాటాలు పొంది విశ్రాంతి తీసుకునే వరకు వీళ్ళు యుద్ధం చెయ్యాలి. ఆ తర్వాతే వాళ్ళు తమ ఇళ్లకు తిరిగి రావచ్చు.
ఇది చాలా చాలా కీలకమైన షరతు. ఇది కేవలం మిలిటరీ అవసరమే కాదు, ఒక నైతిక బాధ్యత కూడా. ఇది ఇస్రాయేల్ గోత్రాల మధ్య ఐక్యతను, అందరిది ఒకే లక్ష్యమనే నిబద్ధతను నొక్కి చెబుతుంది.
అంటే మాకు వాటా దొరికింది కదా అని మిగతా వాళ్ళను వదిలేయకూడదనమాట.
అంతే. మొత్తం జాతికిచ్చిన మాట నెరవేరే వరకు అందరూ కలిసికట్టుగా పోరాడాలి అనే బలమైన సందేశం ఇందులో ఉంది. ఇది ఒక జాతిగా వాళ్ళ గుర్తింపును బలపరుస్తుంది.
ఐక్యత ముఖ్యమే, కాని వాళ్ల కుటుంబాలను, ఇప్పుడిప్పుడే దొరికిన ఆస్తులను వెనుక వదిలి మళ్లీ యుద్ధానికి వెళ్లడం ఆ గోత్రాల వాళ్ళకి మానసికంగా కొంచెం కష్టమే కదా.
నిజమే.
ఆ ఒత్తిడి గురించి ఈ పుస్తకంలో ఏమైనా ఉందా?
వాళ్ళ ఫీలింగ్స్ గురించి నేరుగా రాయలేదు, కానీ వాళ్ళ నాయకులు మోషేతో చేసిన ఒప్పందానికి కట్టుబడటం, ఆ తర్వాత యెహోషువ నాయకత్వంలో వాళ్ళ యుద్ధంలో పాల్గొనడం చూస్తే వాళ్ళు ఆ బాధ్యతను తీసుకున్నారని అర్థమవుతుంది. బహుశా వాగ్దాన భూమిలో తమ స్థానం పక్కాగా ఉండాలంటే మొత్తం దేశం సురక్షితంగా ఉండాలనే నిజం వాళ్ళకు అర్థమైందేమో.
అవును, కావచ్చు.
ఇది వ్యక్తిగత సౌకర్యం కంటే అందరి లక్ష్యానికి ప్రాధాన్యత ఇవ్వాల్సిన సమయమని వాళ్ళు గ్రహించుండొచ్చు.
ఇదే సందర్భంలో నాయకత్వ మార్పుకు రంగం సిద్ధమవుతోంది. 21, 22 వచనాల్లో మోషే తన తర్వాత నాయకుడైన యెహోషువతో మాట్లాడుతున్నాడు.
అవును.
నీ కన్నులే ఈ ఇద్దరు రాజులకు సీహోను, ఓగు నీ దేవుడైన యెహోవా చేసినదంతయు చూచెనుగదా, నీవు వెళ్ళుచున్న రాజ్యములకన్నిటికినీ యెహోవా అలాగే చేయును అని భరోసా ఇస్తున్నాడు.
ఎంత నమ్మకం!
ముఖ్యమైన సందేశం, వారికి భయపడద్దు, మీ దేవుడైన యెహోవా మీ పక్షముగా యుద్ధము చేయువాడు. అబ్బా, ఎంత శక్తివంతమైన మాటలు!
ఈ కేవలం వనరు కాదండి, ఇదొక ఆశీర్వాదం. తన అనుభవాన్ని బదిలీ చేయడం లాంటిది. మోషే తన జీవితకాలపు అనుభవాన్ని, దేవుడిపై తనకున్న నమ్మకాన్ని యెహోషువకు అందిస్తున్నాడు.
అవును.
పాత విజయాలను కళ్లముందు చూపిస్తూ భవిష్యత్తు విజయాలకు కూడా దేవుడే గ్యారంటీ అని నొక్కి చెప్తున్నాడు. నాయకుడు మారుతున్నాడు, కాని నాయకత్వం వెనుక ఉన్న దైవశక్తి అలాగే ఉందని ఇది సూచిస్తుంది. యెహోషువ మీద పడబోయే భారాన్ని మోషే అర్థం చేసుకుని అతని కావాల్సిన ధైర్యాన్ని, నమ్మకాన్ని ఇస్తున్నాడు.
ఇన్ని విజయాలు, భూమి పంపకాలు, భవిష్యత్ ప్లాన్స్, వీటి మధ్యలో ఈ అధ్యాయం చివర్లో కథనం ఒక ఊహించని, చాలా పర్సనల్ ఎమోషనల్ టర్న్ తీసుకుంటుంది. అదే మోషే యొక్క గుండెను పిండేసే విన్నపం.
అవును, చాలా ఎమోషనల్ పార్ట్ అది.
23 నుంచి 25 వచనాల్లో మోషే దేవుడితో ఇలా వేడుకుంటున్నాడు. దేవుడి గొప్పతనాన్ని, శక్తిని పొగుడుతూ, నేను అద్దరికి వెళ్ళి యొర్దాను అవతలనున్న ఈ మంచి దేశమును, మంచి మన్నెమును, ఆ లెబానోనును చూచునట్లు దయచేయుమని ప్రార్థిస్తాడు.
ఊహించండి, 40 ఏళ్లు ఎడారిలో ఆ ప్రజలను నడిపించాడు.
అవును.
ఎన్నో కష్టాలు, తిరుగుబాట్లు చూశాడు.
ఇప్పుడు ఆ వాగ్దాన భూమి కళ్ల ముందు కనిపిస్తోంది. తన జీవితకాలపు లక్ష్యం దాదాపు పూర్తయినట్లే. ఆ టైంలో ఆ భూమిలో అడుగు పెట్టాలనే అతని కోరిక ఎంత బలంగా ఉండుంటుందో. అతని ప్రార్థనలో ఆ బాధ, ఆ ఆవేదన స్పష్టంగా తెలుస్తాయి.
కాని దేవుడి సమాధానం చాలా కఠినంగా నిరాకరణ రూపంలో వస్తోంది. 26వ వచనంలో ఉంది కదా, యెహోవా మిమ్మును బట్టి నామీద కోపించి నా మనవి వినకపోయెను.
అవును.
కారణం ప్రజల పాత అవిధేయతకు సంబంధించిన ఒక సంఘటన అని అనిపిస్తోంది. దేవుడు ఇంకా ఇలా అన్నాడు, చాలును, ఇకను ఈ సంఘటని గూర్చి నాతో మాటలాడవద్దు. ఇది వినడానికే చాలా బాధగా ఉంది.
అవునండి, దేవుడి నిర్ణయం అంతిమమైనది, మార్చలేనిదిగా ఇక్కడ చూపించారు. అక్కడ కారణం మిమ్మును బట్టి దేవుడి కోపం అనుంది కదా.
అవును.
అది బహుశా సంఖ్యాకాండం 20లో మెరీబా నీళ్ల దగ్గర జరిగిన సంఘటనకు సంబంధించింది కావచ్చు. అక్కడ మోషే, ఆరోనులు దేవుడి ఆజ్ఞను సరిగ్గా పాటించకుండా ప్రజల ముందు దేవుడి పరిశుద్ధతను చూపించడంలో ఫెయిలయ్యారని చెప్పబడింది.
ఓహ్, ఆ సంఘటన.
దాని ఫలితమే ఈ శిక్ష, వాగ్దాన దేశంలోకి వెళ్ళలేకపోవడం.
ప్రవేశం నిరాకరించారు కాని పూర్తిగా కాదు. దేవుడు మోషేకు ఒక ఆల్టర్నేటివ్ చూపించాడు 27 వచనంలో.
అవును.
పిస్గా కొండపైకి ఎక్కి పడమట, ఉత్తరం, దక్షిణం, తూర్పు వైపులకు కళ్ళు ఎత్తి ఆ వాగ్దాన దేశాన్ని చూడమన్నాడు. చూడగలడు, కాని యొర్దాను దాటలేడు.
సరిగా.
అంతేకాదు, యెహోషువాకు ఆజ్ఞ ఇచ్చి అతన్ని ధైర్యపరిచి గట్టిపర్చాలని. ఎందుకంటే అతనే ప్రజలను నది దాటించి మోషే చూడబోయే దేశాన్ని వాళ్లకి స్వాధీనం చేస్తాడని స్పష్టం చేశాడు 28వ వచనంలో.
ఇది మోషే కథలో అత్యంత విషాదకరమైన, అదే సమయంలో గంభీరమైన క్షణాల్లో ఒకటి. ఆ వాగ్దాన దేశాన్ని చూడగలగడం ఒక వరం. కాని అందులోకి వెళ్ళలేకపోవడం అతని జీవితకాలపు సేవకు ఒక చేదు ముగింపులా అనిపిస్తోంది.
నిజమే.
ఇది నాయకత్వం యొక్క సంక్లిష్టతను, దేవుడి ప్లాన్స్ ముందు మన వ్యక్తిగత ఆశలు, కోరికలు ఎలా చిన్నబోతాయో చూపిస్తుంది. అయినా మోషే తన పర్సనల్ డిసప్పాయింట్మెంట్ని పక్కన పెట్టి తన తర్వాత వచ్చే నాయకుణ్ణి సిద్ధం చేయాల్సిన బాధ్యతను నెరవేర్చడం అతని గొప్పతనానికి గుర్తు.
అవును.
తన కథ ముగుస్తున్నా ప్రజల కథ, దేవుడి ప్లాన్ కంటిన్యూ అవ్వాలని అతను చూస్తున్నాడు.
కథనం 29వ వచనంతో ముగుస్తుంది. ఆ టైంలో వాళ్లు బేత్పయోరు ఎదురుగా ఉన్న లోయలో క్యాంపు వేసుకునున్నారు.
అవును.
యొర్దాను తూర్పు తీరంలో వాళ్ల ప్రయాణం ఒక స్టేజికొచ్చింది. కళ్లముందు వాగ్దానదేశం, గుండెల్లో రకరకాల భావాలు, కొత్త నాయకుడితో ముందుకు వెళ్లడానికి సిద్ధంగా ఉన్న సమయం అది. సరే, ఈరోజు మనం ద్వితీయోపదేశకాండం 3వ అధ్యాయంలోని చాలా ముఖ్యమైన విషయాలు చర్చించాం. బాషానుపై సంపూర్ణ విజయం, ఆ ఓగు అనే పెద్ద రాజు ఓటమి, యొర్దాను తూర్పు తీరాన మొదటి భూభాగాల పంపకం, ఐక్యత కోసం పెట్టిన షరతులు, నాయకత్వం మార్పు, చివరిగా మోషే యొక్క ఆ బాధాకరమైన విన్నపం, దానికొచ్చిన రిజెక్షన్.
అవును, చాలా విషయాలు కవర్ చేశాం.
ఇన్ని సంఘటనల తర్వాత అసలు ఈ అధ్యాయం నుంచి మనం నేర్చుకోవాల్సిన ముఖ్యమైన పాఠాలేంటి? మొత్తం కథలో దీని స్థానమేమిటి?
ఈ అధ్యాయం ఒక ఒక మార్పు దశను చూపిస్తోంది. ఒకవైపు దేవుడి మాటలు నిజమవుతున్నాయని క్లియర్గా కనిపిస్తోంది. విజయాలు, భూమి దక్కడం. మరోవైపు ఈ విజయాల వెనుక ఉన్న కఠినమైన నిజాలు, హెరెం లాంటి ఆజ్ఞల్లోని కాంప్లెక్సిటీ మనల్ని ఆలోచింపజేస్తాయి.
నిజమే.
నాయకత్వ మార్పు తప్పదని, ఎంత గొప్ప నాయకుడైనా దేవుడి ప్లాన్లో ఒక భాగం మాత్రమే అనే నిజం తెలుస్తోంది. మోషే కథ లక్ష్యానికి దగ్గరగా వచ్చి ఆగిపోవడం, వ్యక్తిగత త్యాగానికి, పెద్ద లక్ష్యం కోసం పక్కకు తప్పుకోవడానికి గుర్తు. ఆ భూమి గురించిన వివరాలు కేవలం ఊర్ల పేర్లు కాదు, అవి వారసత్వానికి, గుర్తింపుకు, దేవుడిచ్చిన మాటకు భౌతిక రూపమివ్వడానికి గుర్తులన్మాట.
అవును.
ఈ అధ్యాయం కేవలం గతం గురించే కాదు. లీడర్షిప్ మారినప్పుడు, ప్రామిస్లు నెరవేరుతున్నప్పుడు, కష్టమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వచ్చినప్పుడు ఎదురయ్యే ఇబ్బందులను, పర్సనల్ ఆశలు, నిరాశలను కూడా మనకు గుర్తు చేస్తుంది.
వినేవారు ఆలోచించడానికి ఒక చివరి ప్రశ్నతో ముగిద్దాం. ఈ పుస్తకంలో ఒకవైపు చూస్తే సంపూర్ణ సైనిక విజయం, శత్రువుల్ని పూర్తిగా నాశనం చేయడం గురించి గొప్పగా వర్ణించారు. మరోవైపు వాళ్ల నాయకుడైన మోషే ఒక చిన్న పొరపాటు వల్ల తన జీవితకాలపు లక్ష్యాన్ని అందుకోలేకపోవడమనే విషాదముంది.
అవును, ఆ వైరుధ్యం స్పష్టంగా ఉంది.
ఈ విజయ గర్వానికి, వ్యక్తిగత విషాదానికి మధ్య ఉన్న తేడా ఈ కథనంలో నాయకత్వం గురించి, విధేయత గురించి, దేవుడి న్యాయం లేదా ఆయన ప్లాన్స్ గురించి ఏమి సూచిస్తుందని మీరనుకుంటున్నారు? దీనిపై ఆలోచించండి.